ఆ ఎమ్మెల్యే రూటే సెపరేట్. ఏ పార్టీలో ఉన్నారో ఆయన చెప్తే కానీ తెలియదు. అలాగని ఆయన నోరు విప్పరు, ఏ పార్టీ కండువా కప్పుకోరు. గెలిచిన పార్టీని వదిలి కాంగ్రెస్ గుటికి చేరినట్లే అని కొందరంటే, లేదు లేదు అసలు ఏ పార్టీలో చేరలేదని మరికొందరు అంటారు. మీ పార్టీ మా పార్టీ అంటూ రెండు పార్టీల క్యాడర్ గందరగోళంలో ఉంది అక్కడ. ఎమ్మెల్యే గేమ్ ప్లేతో గద్వాల గట్టు మీద సంథింగ్ స్పెషల్గా మారిపోయింది రాజకీయం.
కాంగ్రెస్తో ఉంటారా, మళ్లీ కారెక్కుతారా? గద్వాల ఎమ్మెల్యే డబుల్ గేమ్. నాటకీయ పరిణామాలకు కేరాఫ్ అడ్రస్ అన్నట్టుంది నడిగడ్డ రాజకీయం. గులాబీ పార్టీ నుంచి గద్వాల ఎమ్మెల్యేగా గెలిచిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి పొలిటికల్ గేమ్ ఎవ్వరికీ అంతుపట్టడం లేదు. సీఎంను కలుసుకున్న పార్టీ మారినట్టు అంతా ఫిక్స్ అయినా ఆయన ఏ పార్టీలో ఉన్నారో ఎవరూ ఖచ్చితంగా చెప్పలేని పరిస్థితి. పోనీ ఆయనైనా నోరు విప్పి దీనిపై క్లారిటీ ఇస్తారంటే అది లేదు. విచిత్రం ఏంటంటే గెలిచిన పార్టీకి దూరంగా ఉంటున్నారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల్లో కూడా కనిపించడం లేదు. మెడలో ఏ కండువా లేకపోవడంతో గద్వాల ఎమ్మెల్యే ఏ పార్టీలో ఉన్నారో అర్థం కాక అంతా జుట్టు పీక్కుంటున్నారు. రాష్ట్ర రాజకీయాల్లోనే గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి వ్యవహారం కొన్నాళ్లుగా సంచలనంగా మారింది. ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన కొన్నాళ్లకే తిరిగి బీఆర్ఎస్ పార్టీలో చేరారన్న వార్తలు రాష్ట్ర రాజకీయాలను షేక్ చేశాయి. పార్టీకి దూరమైన కృష్ణమోహన్ రెడ్డి అసెంబ్లీలో మళ్లీ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కలవడం ఒక్కసారిగా కలకలం రేపింది. దానిపై గద్వాల ఎమ్మెల్యే ఇప్పటిదాకా నోరు మెదపకపోయినా గులాబీ నేతలు మాత్రం ఘర్వాపసి అంటూ కామెంట్స్ చేశారు. ఎమ్మెల్యే వర్గీయులు కూడా అది నిజమేనన్నట్టు సంకేతాలు ఇచ్చారు. వాళ్లు వీళ్లు చెప్పుకోవడమే గాని అవును పార్టీ మారాననో మారలేదనో ఎమ్మెల్యే నోటి వెంట మాత్రం ఒక్క మాట కూడా రాలేదు. 10 మంది ఎమ్మెల్యేల చేరికతో జోష్ మీదున్న కాంగ్రెస్ గద్వాల ఎమ్మెల్యే వ్యవహారంతో అలర్ట్ అయింది. బండ్ల కృష్ణమోహన్ రెడ్డితో చర్చించే బాధ్యతను పాలమూరు జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావుకు అప్పగించింది. బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో ఇద్దరు భేటీ అయినా అంశాన్ని అటు ఇటు కాకుండా తేల్చేశారు. నియోజకవర్గంలో అభివృద్ధి, రాజకీయ అంశాలనే ఆ సమావేశంలో ప్రధానంగా చర్చించారు. అయితే మంత్రి జూపల్లి మాత్రం బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ తోనే ఉన్నారని స్పష్టం చేశారు. పాత పరిచయాలతో బీఆర్ఎస్ నేతలను కలిశారని చెప్పారు. తర్వాత ఎమ్మెల్యే బండ్ల సీఎం రేవంత్ రెడ్డిని కలుసుకున్నారు. ఇంతవరకు బాగానే ఉన్నా తాను ఏ పార్టీలో ఉన్నానో బండ్ల మాత్రం పెదవి విప్పలేదు. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య దాగుడు మూతల ఎపిసోడ్ తర్వాత సైలెంట్ గా తన పని తాను చేసుకుపోతున్నారు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొంటున్నా పార్టీల ప్రస్తావన రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఎమ్మెల్యే సందిగ్ధతకు అనేక కారణాలున్నాయని బీఆర్ఎస్ శ్రేణులు చర్చించుకుంటున్నాయి. పార్టీ మారితే అనర్హత వేటు పడుతుందన్న భయంతోనే ఎమ్మెల్యే ఆచితూచి వ్యవహరిస్తున్నారని టాక్ నడుస్తోంది. అందుకే కండువా కప్పుకోవడం లేదు, పార్టీ కార్యక్రమాల్లో కనిపించడం లేదని భావిస్తున్నారు. ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేలపై బీఆర్ఎస్ నాయకత్వం న్యాయస్థానాన్ని ఆశ్రయించిన నేపథ్యంలో వాటి తీర్పుకు అనుగుణంగా వ్యవహరించాలనే ఆలోచనలో గద్వాల ఎమ్మెల్యే ఉన్నారని సమాచారం.
ఎమ్మెల్యేగా పార్టీ మార్పుపై బండ్ల కృష్ణమోహన్ రెడ్డికి క్లారిటీ ఉన్నా కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల క్యాడర్లో మాత్రం కన్ఫ్యూజన్ కంటిన్యూ అవుతోంది. అసలు బండ్ల తమ పార్టీలో ఉన్నారో ప్రత్యర్థి పార్టీలో ఉన్నారో రెండు పార్టీల కార్యకర్తలకు తెలియడం లేదట. ఎప్పుడు ఏ పార్టీ కండువాతో ప్రత్యక్షమవుతారో చెప్పలేమని గుసగుసలాడుకుంటున్నారంతా. ఆయన ఏ పార్టీలో ఉన్నారో, ఏ పార్టీతో ఉంటారో తేల్చేస్తే రాజకీయంగా తమ పని తాము చేసుకుపోతామంటున్నారు కీలక నేతలు. కానీ బండ్ల మాత్రం ఎటూ తేల్చకుండా రెండు పార్టీల శ్రేణులను అయోమయంలో పడేశారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉండాలంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరితా తిరుపతయ్యతో సయోధ్య తప్పనిసరి. ఒకవేళ అనర్హత అంశం తెరపైకొస్తే నడిగడ్డ రాజకీయాలు మరో మలుపు తీసుకునే అవకాశం ఉంది. ఈ లెక్కన గద్వాల రాజకీయాల్లో గందరగోళం మరికొన్నాళ్లు కంటిన్యూ అయ్యేలా ఉంది.